మేమందరం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అండ్ నవ్వుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇటు రండి, కొంచెం జరుగు చైతు, దా అత్తమ్మని చూపిద్దాం. మా అత్తమ్మ ఎంత చలేసినా, మేము ఎన్ని స్వెటర్స్ తెచ్చిచ్చినా, షాల్వాలు తెప్పించినా, ఎప్పుడైనా కప్పుకోవే వేసుకోవే అంటే మటుకి అస్సలు. కానీ ఈ రోజు మొత్తానికి లోపల ఉన్న స్వెటర్ తీసి వేసుకొని ఎండలో నించిందనమాట. అమ్మ ఎందుకు
అమ్మా ఏందో మస్తు చలి పెడుతుంది, నా వల్ల అయితే లేదు చలికి.
కదా, చాలా చాలా చాలా.
ఆ,
వెనకాల వాడు వచ్చి డాన్స్ చేస్తున్నాడు. ఏం చెప్తున్నావు చైతు?
రాదు ఇప్పుడు.
ఎంత చెప్తాం తెలుసా, అమ్మ వేసుకో అమ్మ ఏం కాదమ్మా ఎవరేమనుకుంటారు అంటే కూడా ఏ నేను వేసుకోను నేను వేసుకోను అంటది. ఈరోజు మొత్తం లోపల వేసుకొని మళ్ళీ పైన
మొన్న వేసుకోరే వేసుకోనందుకే ఇంకా వదులుతూనే లేదు. దగ్గు జలుబు అస్సలు వదులుతలే, మందులు వేసుకున్నా.
అందుకే వేసుకో స్వెటర్ వేసుకో, ఎవరు ఏమన్నారు. కావాలంటే ఇది కూడా తెచ్చిస్తే మంచిగా కట్టుకో.
వద్దులే.
చాలా చల్లగా ఉందండి ఈ సంవత్సరం అయితే.
అమ్మా
పెద్దవాళ్ళు అయితే జా ఏం కాదు, స్వెటర్స్ వేసుకోండి, షాల్వాలు కప్పుకోండి, మిమ్మల్ని ఎవ్వరు ఏమన్నారు.
ఎవరు ఏమనరు, పదహారేళ్ళలో ఫీల్ అవ్వద్దు ఎవరు.
మంచిగా వేసుకొని జాగ్రత్తలు తీసుకోండి.
కాదురా.
చలో మరి బాబాయ్.
అది.